Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి యాత్రలో భాగంగా అనకాపల్లి జిల్లాలో పర్యటించబోతున్నారు. సాయంత్రం 3:30 గంటలకు హెలికాప్టర్లు అనకాపల్లి డైట్ కళాశాల సమీపంలో గల ఒక ప్రైవేట్ లేఅవుట్లో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు చేరుకుంటారు. రింగ్ రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహం కూడలి నుంచి నెహ్రూ చౌక్ జంక్షన్ వరకు రోడ్ షో నిర్వహిస్తారు. చేపల బజార్, చిన్న నాలుగు రోడ్ల కూడలి, కనీక పరమేశ్వరి జంక్షన్, వేల్పుల వీధి మీదుగా యాత్ర కొనసాగబోతోంది. 4 గంటలకు నెహ్రూ చౌక్ కూడలిలో వారాహి వాహనం మీద నుంచే ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని విశాఖ నుంచి మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
అర్చన, ఎన్నికల ప్రచారానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్రలో శ్రీకారం చుట్టబోతున్నారు. ఇవాళ అనకాపల్లిలో జనసేన అధినేత రెండో విడతలో భాగంగా పర్యటన చేయబోతున్నారు. అనకాపల్లి 4 రోడ్డు జంక్షన్ కూడల్లో నెహ్రూ చౌక్ వద్ద వారాహి విజయ భేరి యాత్ర సభ అయితే బహిరంగ సభ అయితే నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం 4 గంటలకు హెలికాప్టర్ నుంచి అనకాపల్లి చేరుకున్నాడు. అనంతరం హెలిప్యాడ్ నుంచి భారీగా ర్యాలీ, బైక్ ర్యాలీతోనూ ఆయన మొత్తం అనకాపల్లి రోడ్ షో కూడా నిర్వహించున్నారు. అదేవిధంగా ఇవాళ బహిరంగ సభ అనంతరం కూడా, ర్యాలీ అనంతరం కూడా రేపు యలమంచిలో కూడా ఇదే విధంగా పర్యటించి అనకాపల్లి జిల్లాకు సంబంధించి అనకాపల్లితో పాటు యలమంచిలో కూడా పర్యటిస్తారు. అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం భారీ ఏర్పాట్లు చేశారు. పవన్ కళ్యాణ్ సందర్భంగా రాక సందర్భంగా 7 నియోజకవర్గాల్లో దాదాపు 2 నియోజకవర్గాల్లో ఇవాళ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. ముఖ్యంగా ఇవాళ అనకాపల్లి జిల్లాలో పనులకు సంబంధించి వారాహి జయయాత్రలో భాగంగా ఎన్టీఆర్ విగ్రహం కూడలి నుంచి నెహ్రూ చౌక్ జంక్షన్ వరకు రోడ్ షో నిర్వహిస్తారు. నెహ్రూ చౌక్ కూడల్లో ఈ భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఆయన అనారోగ్య కారణంగా 2-3 సార్లు కూడా వాయిదా పడటం జరిగింది. మొత్తానికి ఉత్తరాంధ్ర నుంచి అయితే ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా జన సైనికులైతేనే లేదా కూటమి నాయకులైతేనే భారీగా ఈ సభను విజయవంతం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా వాణిజ్య కేంద్రమైనటువంటి విశాఖ ఉమ్మడి జిల్లా వాణిజ్య కేంద్రం ఇక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా యలమంచిలో కూడా రేపు ఇదే విధంగా చేస్తారు. యలమంచిలో కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే యలమంచిలి జనసేన అభ్యర్థి పోటీ చేయబోతున్నారు. ఇక్కడ కూడా అనకాపల్లిలో కూడా జనసేన అభ్యర్థి పోటీ చేయబోతున్నారు. వాళ్ళ మద్దతుగా పవన్ కళ్యాణ్ కూటమి అభ్యర్థులందరితో కలిపి కూడా ఈ బహిరంగ సభ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలు పాల్గొంటారు. రచన.
అయితే వాసు, మనం మొదటి నుంచి చూస్తున్నాము పవన్ కళ్యాణ్ ఎండ వేడిమి అన్నది, ఎండ వేడిమికి ఎప్పుడు గురైనా ఆయన కాస్త అనారోగ్యానికి గురయ్యే సూచనలు ఇప్పుడే కాదు, అప్పుడు తన అన్న చిరంజీవి ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొన్నప్పుడు కూడా ఇలాంటి ఘటనలు మనం చూసాం. అయితే ఇప్పుడు కూడా కాస్త ఒక 2-3 సార్లు ఆయన అనారోగ్య కారణాల రీత్యా ఇలా యాత్ర వాయిదా పడుతూ వచ్చింది. మరి వారాహి విజయభేరి యాత్రకు సంబంధించి మరి ఇవాళ సాయంత్రం జరగబోయే ఈ యాత్రకి ఎలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఆయన అందుకే మొత్తం సాయంత్రం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇవాళ కూడా వాతావరణ శాఖ కూడా హెచ్చరించడం జరిగింది. భారీగా ఎండ డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉందని. ఇప్పుడు కూడా మొత్తం విశాఖ అయితే లేదు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా ఉదయం నుంచి కూడా ఎండలు బగబగ మండే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అనారోగ్యం కారణంగా, జ్వరం కారణంగా తగు చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే గత 2-3 రోజులకు వైద్యుల సూచన మేరకు ఆయన మొత్తం ఆరోగ్యం సంబంధించిన జాగ్రత్తలు తీసుకున్నారు. అందులో భాగంగా ఇవాళ సాయంత్రం 4 గంటల కంటే సాయంత్రం 5-6 గంటలకి ఈ ర్యాలీ అంతా చేరుకుని మొత్తం చల్లబడ్డాకే కార్యక్రమం పెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా ఆయనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ముందు జాగ్రత్తగానే అన్ని చర్యలు తీసుకున్నారు. మనం చూసాం గత కొన్ని రోజులుగా కూడా ఆయన అనారోగ్య కారణంగా పిఠాపురంలో కానీ లేకపోతే ఈస్ట్ గోదావరిలో కానీ మొత్తం చాలా జిల్లాల్లో కూడా పర్యటన ఉన్నప్పుడు కూడా ఇప్పటికే అయినా ఉత్తరాంధ్రలో రెండో విడత పర్యటన రావాల్సిన పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇవాళ తొలిసారి ఇక్కడికి ఉత్తరాంధ్ర నుంచి అభ్యర్థుల తరఫున ప్రసంగించారు. అదేవిధంగా తర్వాత నెల్లిమర్ల కూడా కార్యక్రమం, నెల్లిమర్ల కూడా జనసేన అభ్యర్థి పోటీ చేయబోతున్నారు. పాలకొండ కూడా ఇంకా ప్రకటించారు, పాలకొండ కూడా పోటీ చేయబోతున్నారు. ఈ ఉత్తరాంధ్ర సంబంధించి 4-5 నియోజకవర్గాల్లో ఆయన తప్పనిసరిగా ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాల్లో పర్యటించాల్సి ఉంది. తొలి పర్యటన అనంతరం కూడా ఆయన అనారోగ్యం అంతా కూడా ఆరోగ్యపరమైన చర్యలు తీసుకున్న అనంతరం మళ్ళీ తిరిగి ఉత్తరాంధ్రలో పర్యటించే అవకాశం ఉందని జనసేన నాయకులు చెప్తున్నారు. అర్చన.
ఓకే వాసు, మరి ఉత్తరాంధ్రలో తొలిసారి పర్యటిస్తున్నారు. తన అభ్యర్థుల కోసం స్వయంగా తానే రంగంలోకి దిగారు. అటు మీరు చెప్పినట్టుగా నెల్లిమర్ల కావచ్చు, పాలకొండ కావచ్చు, అనకాపల్లి కావచ్చు, మొత్తంగా ఈయన పర్యటన అయితే ఇప్పుడు ఉంది. అయితే ఈ మధ్య మనం చూసాం పవన్ కళ్యాణ్ తన మాటల్లో కావచ్చు, లేకపోతే తను చేస్తున్న ప్రసంగంలో కావచ్చు, చాలా వాడి వేడి చూపిస్తున్నారు, మాటల్లో పదును పెంచారు. మరి ఇవాల్టి ప్రసంగం ఎలా ఉండబోతోందని జన సైనికులు అంచనా వేస్తున్నారు వాసు?
ఎందుకంటే పిఠాపురం అభ్యర్థిగా ప్రయత్నించిన అనంతరం కూడా ఆయన తూర్పుగోదావరి జిల్లాలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ పిఠాపురంలో కూడా ఆ పోలీసులు సహకరించకపోవడం, లేకపోతే అనేక రకమైన ఇబ్బందులు పెడతాం, అక్కడ ఉన్నటువంటి నాయకులు అయితేనే, అధికార పార్టీ నాయకులు అయితేనే, పోలీసులు అయితేనే అనేక ఇబ్బందులు పెడతాం కూడా జరిగింది. ఆయన వరకు కూడా ఆయన అనారోగ్య కారణంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. కానీ ఇవాళ మాట్లాడే చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే ఆయన్ని గత కొన్ని రోజులుగా ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అని తెలిసిన మరుక్షణం నుంచి కూడా ఆయన్ని చాలా రకాలుగా కూడా ఇబ్బంది పెడుతున్నారని జనసేన నాయకులు చెప్తున్నారు. అందులో భాగంగా ఇవాళ తప్పనిసరిగా కూడా అధికార పార్టీ మీద, జగన్ మీద మొత్తం మాటల తోటాలు అయితే పేలే అవకాశం ఉంది. తాను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, అభ్యర్థిగా ఎన్నికై కూడా తనను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అన్ని విషయాలు కూడా చెప్పే అవకాశం ఉంది. ఆ ఉత్తరాంధ్రలో ఇవాళ జరిగే ఈ సభలో భాగంగా ఆయన కీలకమైన ప్రసంగం చేయబోతున్నారు. అందుకే ఆయన ప్రసంగం కోసం రాజకీయ పక్షాలతో పాటు అధికార పార్టీ అయితేనే లేదా కూటమి నేతలు కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కూటమిలో ఉన్నటువంటి టీడీపీ కానీ జనసేన కానీ నాయకులు కూడా ఆయన ఆ విధంగా వాళ్ళ మీద విరుచుకుపడాలి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు, వాలంటీర్ల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము అందరం కూడా, వీళ్ళందరూ కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థులు అయితేనే, ఆ కూటమిలో ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థులు అయితేనే, ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే అందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా కలిసేందుకైతే వెళుతున్నారు. Archana.
Right Vasu, thank you very much.